ఆదిశంకరాచార్యులు అద్వైత సిద్ధాంత బోధకుడిగా, హిందువులకు నిత్య స్తోత్రాలను అందించిన అపర సరస్వతిగా, ఆలయ స్థాపనకు నడుం బిగించిన సాధకుడిగా జగద్గురువు ఆది శంకరాచార్యులు తలపట్టని కార్యం లేదు. మే పన్నెండున శంకర జయంతి సందర్భంగా జగత్తుకే గురువుగా ఖ్యాతిగాంచిన ఆదిశంకరుల గురించి కొన్ని విశేషాలు. సదాశివుడే ఆదిశంకర్ల రూపంలో భూలోకంలో అవతరించాడని అంటారు. కేరళలోని కాలడీలో ఆర్యాంబ, శివగురు దంపతులకు జన్మించిన శంకరాచార్యులు చిన్నతనం నుండి ఏకసంధా సంధాగ్రాహి. బాల్యంలోనే తండ్రి చనిపోవటంతో తల్లే కుమారుడికి ఉపనయనం చేయించింది. చిన్నతనంలోనే వేద వేదాంగాలను ఆపోసన పట్టిన శంకర్లు తల్లి అనుమతితో సన్యాసాన్ని స్వీకరించి గోవింద భగవత్పాదులను గురువుగా భావించారు. ముప్పై రెండేళ్లు మాత్రమే జీవించిన శంకరాచార్యులు అద్వైత సిద్ధాంతాన్ని బోధించేందుకు భారతదేశం నలుమూలలా దాదాపు మూడుసార్లు ఆధ్యాత్మిక యాత్రను కాలినడకన సాగించారు. ఆ ప్రయాణం సాగిస్తూనే సన్యాస వ్యవస్థను పది రకాలుగా వర్గీకరించారు. నేటికి సన్యాసాశ్రమాన్ని కొనసాగిస్తున్న వారిని ఆ పేర్లతోనే పిలుస్తారంటే ఆ ఘనత శంకరాచార్యులదే. జీవాత్మ పరమాత్మ ఒక్కటేనంటూ అద్వైత సిద్ధాంతాన్ని బోధించిన శంకర్లు చివరకు ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్లో శివైక్యాన్ని పొందారని చెప్తారు. సామాన్యులుగా చదువుకునేలా బాల బ్రహ్మచారిగా ఓసారి శంకరాచార్యులు భిక్ష కోసం ఓ ఇంటికి వెళ్ళారట. ఆ క్షణంలో ఆ పేదింటి ఇల్లాలి దగ్గర ఏమీ లేక తన దగ్గరున్న ఒకే ఒక్క ఉసిరికాయనే శంకరాచార్యులకు ఇచ్చిందట. దానికి చలించిపోయిన శంకరాచార్యులు ఆ క్షణం లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని చదవటంతో లక్ష్మీదేవి బంగారు ఉసిరికాయల్ని ధారగా కురిపించిందని కథ. ఆ కనకధార స్తోత్రంతో పాటు సామాన్యుల నుంచి తలలు పండిన పండితుల వరకు అంతా చదువుకునేలా దాదాపు నూట ఎనిమిది స్తోత్రాలు, గ్రంథాలు రచించారు. మనం రోజూ చదువుకునే శివానందలహరి, మహిషాసురమర్దిని, భజగోవిందం, కాలభైరవాష్టకం, గణేశ పంచరత్నం, అన్నపూర్ణ స్తోత్రం వంటివన్నీ అందించింది ఆయనే. ఆలయ స్థాపనకు శ్రీకారం. తన ప్రయాణంలో భాగంగా శ్రీరంగం వెళ్ళిన జగద్గురువులు అక్కడ జనాకర్షణ యంత్రాన్ని స్థాపిస్తే తిరుమలలో ధనాకర్షణ యంత్రాన్ని ఏర్పాటు చేశారట. అదేవిధంగా కొల్లూరు మూకాంబిక, విజయవాడ కనకదుర్గ, శ్రీశైల భ్రమరాంబిక, కంచి కామాక్షి ఇలా శక్తి స్వరూపిణులు కొలువైన దేవాలయాల్లో శ్రీచక్రాన్ని ఏర్పాటు చేసిన ఘనత కూడా శంకరాచార్యులదే. ఇక కంచి, శృంగేరి, నేపాల్, కేదార్నాథ్, చిదంబరంలో ఐదు శివలింగాలను స్థాపించి ఐదు శివలింగాలను స్థాపించిన అపర శంకరులు ఆయనే. బద్రీనాథ్కు వెళ్ళిన శంకరాచార్యులకు స్వప్నంలో బదరీనారాయణుడు కనిపించి అలకనందలో తన ఉనికి తెలియజేశారట. దాంతో ఆ విగ్రహాన్ని వెలికితీసి అక్కడే ప్రతిష్ఠించారట. ఆ తర్వాత ఉత్తరాదిలో బద్రికాశ్ర కాశ్రమం జ్యోతిర్పీ పీఠం, పశ్చిమంలో శారదాపీఠం, తూర్పులో గోవర్ధన పీఠం, దక్షిణ దక్షిణాదిన కర్ణాటకలోని చిక్మంగళూరులో శృంగేరి శారదాపీఠాన్ని స్థాపించిన శంకర్లకు కశ్మీర్లో ప్రత్యేక ఆలయమూ ఉంది. ఇలా అనుక్షణం ధర్మస్థాపన కోసం, అద్వైత సిద్ధాంతం కోసం తపించిన శంకర్లు సన్యసించే ముందు తన తల్లికి మాట ఇచ్చినట్లుగా. ఆర్యాంబ మరణించినప్పుడు ఆమె అంతిమ సంస్కారాలు నిర్వహించి పుత్రుడిగా తన ధర్మాన్ని చాటుకోవటం కొసమెరుపు.